Hello food lovers, welcome to Hasitha's kitchen. నేను మీ హసిత. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి క్యాప్సికమ్ రైస్. ఇది చాలా అంటే చాలా సింపుల్ గా చేసేయచ్చు. ఇందులో A, C, E and B six vitamins ఇవన్నీ ఉంటాయి. క్యాప్సికమ్ తినడం వల్ల మనకు మంచి ఫోలేట్ ఇంటేక్ కూడా, అలాగే గుడ్ ఫైబర్ కంటెంట్ కూడా ఉంటుంది. మీకు ఒక స్పెషల్ టిప్ చెప్పబోతున్నాను. ఇది తినడం వల్ల మంచి గ్లోయింగ్ స్కిన్ వచ్చేస్తుంది. సో మీరు మీ డైట్ లో వీక్లీ ఒక్కసారైనా క్యాప్సికమ్ తినేలాగా ట్రై చేయండి. సో దాని సింపుల్ ప్రాసెస్ ఏంటో, ఎలా చేయాలో చూసేద్దామా?
ఒక ప్యాన్ పెట్టుకొని అందులో five tablespoons oil add చేసుకోండి. ఒక ఆనియన్ని చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోండి. అలాగే వెల్లుల్లిని కూడా చిన్న చిన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా బాగా రోస్ట్ అయ్యాక కరివేపాకును యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో క్యాప్సికమ్ పీసెస్ని యాడ్ చేసుకోవాలి. నేను ఒక టూ క్యాప్సికమ్ యాడ్ చేస్తున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోండి. అలాగే కారం, కొద్దిగా గరం మసాలా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. మిరియాలు వేస్తేనే మంచి టేస్ట్ వస్తుంది క్యాప్సికమ్కి. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ టొమాటో సాస్ని యాడ్ చేసుకోవాలి. Two spoons soya sauce, two spoons vinegar. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో రైస్ని యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. రైస్ వేసాక బాగా కలుపుకోవాలి.
కదా, చాలా సింపుల్ ప్రాసెస్ కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ బాక్స్ లో తెలియపరచండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, మీ ఫ్రెండ్స్ కి కూడా షేర్ చేయండి. బై the way, subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. This is Hasitha signing off.